ఒక ఎస్యు సుఖోయ్ ధర మూడు వందల యాభై కోట్ల రూపాయలు. మీరు వేసే డబ్బుతో మన ఆర్మీ అలాంటివి నాలుగు వందలు కొనుగోలు చేయొచ్చు. ఒక లైట్ కాంబాట్ హెలికాప్టర్ ధర నూట ముప్పై ఐదు కోట్లుంటుంది. మీ రూపాయితో ఇండియన్ ఆర్మీ పదకొండు వందల హెలికాప్టర్లు కొనగలదు. ఒక యుద్ధ విమానం దాదాపు అరవై కోట్ల రూపాయలుంటుంది. మీరు వేసే డబ్బుతో రెండు వేల ఐదు వందల యుద్ధ విమానాలు కొనుగోలు చేయగలదు ఇండియన్ ఆర్మీ. అలానే ఒక భారతీయ అర్జున్ ట్యాంక్ ధర యాభై ఐదు కోట్లు. అలాంటివి రెండు వేల ఎనిమిది వందల ట్యాంకులు కొనగలదు. ఒక బ్రహ్మోస్ మిసైల్ ధర పద్దెనిమిది కోట్లు. అలాంటివి తొమ్మిది వేల బ్రహ్మోస్ మిసైళ్లు ఇండియన్ ఆర్మీకి దొరుకుతాయి. ఈ స్థాయిలో ఆయుధాలను మన దేశ సైన్యం సమకూర్చుకోగలిగితే సరిహద్దుల్లో శత్రు దేశాల పరిస్థితి ఏంటో ఓసారి ఆలోచించండి. అందుకే ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న మన దేశం ఒక రూపాయి, కేవలం ఒకే ఒక్క రూపాయితో సూపర్ పవర్ గా మారుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది సాధ్యమవుతుంది. ఇది ఖచ్చితంగా సాధ్యమవుతుంది.
దేశాన్ని సూపర్ పవర్ చేయడానికి మొదలుపెట్టిన ఈ ఉద్యమంలో మీరు ఎలా పాల్పంచుకోవాలి? ఇంతకీ ఈ బ్యాంక్ అకౌంట్ వివరాలేంటి? ఏ బ్యాంక్ లో ఈ అకౌంట్ ని ఓపెన్ చేశారు? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
సిండికేట్ బ్యాంక్ లో ఇండియన్ ఆర్మీకి సంబంధించి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశారు. దాని అడ్రస్ సౌత్ బ్లాక్, కొత్త Delhi one one zero zero one one. Account number nine zero five five two zero one zero one six five nine one five. I F S C code S Y N B zero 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 nine zero five five. సరిహద్దుల్లో మన సైన్యం సింహాల్లో దూసుకెళ్లడానికి ఉపయోగపడే అకౌంట్ నెంబర్ ఇది. మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా సరే ఈ అకౌంట్లో డబ్బులు జమ చేసి ఇండియన్ ఆర్మీ ఉద్యమంలో భాగస్వాములు కావచ్చు. బ్యాంకు బ్రాంచ్కి వెళ్లి డబ్బులు జమ చేయొచ్చు. చెక్ ద్వారా, ఆన్లైన్ ట్రాన్స్ఫర్ ద్వారా కూడా డబ్బులు పంపించవచ్చు. దేశ ఆర్మీకి ఆర్థిక పరిపుష్టిని అందించేందుకు ఇప్పటికే ప్రజలు ముందుకొస్తున్నారు. దేశ విదేశాల్లో ఉన్న భారతీయులు ఇందులో డబ్బులు జమ చేస్తున్నారు. ఈ మధ్యనే బాలీవుడ్ స్టార్ అక్షయ్ కుమార్ కూడా ఎనభై లక్షలు డిపాజిట్ చేశారు. ఇంతకీ ఈ ఆలోచన కేంద్రానికి ఎలా వచ్చింది? దీని వెనుక మాస్టర్ మైండ్ ఎవరు? రాజేష్ గుప్తా జూలై నెలలో పదిహేను పాయింట్లు కింద వివరిస్తూ ప్రధాని కార్యాలయానికి ఒక లేఖ రాశారు. అది రక్షణ శాఖకు ట్రాన్స్ఫర్ అయింది. గుప్తా ఇచ్చిన సలహాతోనే సిండికేట్ బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేశారు.
సో ఈ ఒక్క రూపాయితో మన రక్షణ శాఖను కాపాడాలి అంటే అది మన చేతుల్లోనే ఉంది. ఇది వాళ్ళ స్పెషల్ ఫోకస్. Thank you.